Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో పచ్చి మెత్తళ్ళ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు స్పెషల్గా ప్రిపేర్ చేస్తున్నాను. చేపల కోసం ఎప్పటి నుంచో నేను చూస్తున్నానండి. పెద్ద చేపలు అయితే దొరుకుతాయి కానీ చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. ఈరోజు అనుకోకుండా కనిపించినవి తీసుకున్నామండి. నాకైతే చాలా ఇష్టం చేపలు అంటే.
ఈ చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే వీటిని చేసుకోవటం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, తలకాయి తోకని కట్ చేసి పొట్ట దగ్గర క్రాస్ గా కట్ చేసుకోవాలండి. ఆ పొట్ట భాగంలో ముళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తినటానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను చేసే విధానాన్ని చూపిస్తాను చూడండి. ఇలా చేస్తానండి. ముందుగా తోక కట్ చేసుకొని అలా తల దగ్గర క్రాస్ గా కట్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ముళ్ళు అనేది ఉండవు అన్నమాట. ఈ చేపలన్నిటిని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత బండ మీద వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని రుద్దుకోండి. దాని మీద చిన్న పొలుసు ఉంటదండి, ఆ పులుసు అంతా పోయి చక్కగా తెల్లగా వచ్చేస్తాయి అండి. ఆ తర్వాత ఈ చేపల్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అలా చేత్తో సర్కిల్ లాగా తిప్పండి, ఇంకా నీట్ గా క్లీన్ అవుతాయండి. ఆ తర్వాత 2-3 సార్లు చక్కగా వాటర్ తో క్లీన్ చేసేసుకోండి, సరిపోతుందండి.
ముందుగా ఒక హాఫ్ కేజీ పచ్చి మెత్తల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా తీసి పెట్టుకున్నానండి. ఇందులోకి కొంచెం అల్లము, వెల్లుల్లిపాయి, ఒక అర స్పూను జీలకర్ర అండి, పావు టీ స్పూన్ మెంతులు, ఒక 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క అండి, ఒక స్పూను ధనియాలు. ఓకే అండి, ఈ ఫిష్ కర్రీలోకి కావలసిన మసాలాలు. ఈ ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. దీనికోసం ముందుగా మట్టి పాత్ర తీసుకున్నానండి. ఇందులో వండితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇందులో ఈ పచ్చి మెత్తల్ని వేసేసుకుందామండి. ఇది కలిపెట్టి వండేస్తున్నానండి. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి, సన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసుకున్నాను, చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వేసేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ కర్రీకి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు అండి, 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంటే ఫిష్ కర్రీస్లోకి బాగుంటుంది కదా. ఇది కొంచెం స్పైసీ ఎక్కువగానే ఉంటుంది కారం. 1.5 స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక 5 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఫిష్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఈ కర్రీలు అన్నీ వేసేసాను కదండి. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇలా మంచిగా కలిపేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. చింతపండు పులుసుని వేసేసుకుందాము. ఓకే అండి, ఇలా పులుసు తీసుకున్నాను, పులుసు వేసేసుకుందాము.
ఓకే అండి, ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఈ కర్రీని మరీ పులుసులాగా కాకుండా కొంచెం ఎగరేసినట్లుగా చేయాలండి, చాలా బాగుంటుంది. ఈ ఫిష్లో కూడా వాటర్ ఉంటుంది, వాటర్ వచ్చేస్తుంది కదా, సరిపోతాయండి. ఈ మాత్రం వాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను.
ఈ కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు
మసాలా ఉంది కదండి, దీన్ని రోట్లో దంచుకుని తీసుకొస్తాను అండి. కర్రీని ఒకసారి చూద్దాము. మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్నానండి మసాలా. ఈ మసాలాను వేసేసుకుందాం. ఓకే అండి, మసాలా వేసేసుకున్నాను కదా, ఒకసారి ఇలా కలిపేసుకుందాం. గరిట అసలు పెట్టొద్దండి. ఓకే అండి, ఇలా కలిపి పెట్టుకున్నాను కదా, ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాము. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. మళ్ళీ కలిపేసుకుందాం. కొంచెం దగ్గరగా అయితే సరిపోతుందండి. ఇంకా కర్రీ చాలా సింపుల్గా అయిపోయిద్దండి, ఎక్కువ టైం తీసుకోదు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇవైతే ఈ చేపల కోసం ఎప్పటి నుంచో నేను చూస్తున్నానండి. పెద్ద చేపలు అయితే దొరుకుతాయి కానీ చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. ఈరోజు అనుకోకుండా కనిపించినవి తీసుకున్నామండి. నాకైతే చాలా ఇష్టం చేపలు అంటే. అండి ఆయిల్ సపరేట్ అయింది చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఓకే అండి, కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నేను పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది చక్కగా ఉంది.
చూసారు కదండి సింపుల్ ప్రాసెస్ ఎలా చేశానో. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.